నా పేరు కమలమ్మ.
హ్మ్.
మా ఇంటి పేరు రామిని. నాకు ఇద్దరు అబ్బాయిలు.
హ్మ్.
ఒక ఆయనేమో సొంతంగా కాలేజీలు పెట్టుకొని నడిపించుకుంటుండు.
ఓకే.
ఒక ఆయనేమో గవర్నమెంట్ ఉద్యోగం మొన్ననే వచ్చింది, IT దాంట్లో.
హ్మ్. హ్మ్.
పిల్లలు బాగున్నారు, మేము బాగున్నాం. నేను దీంట్లోకి వచ్చి దగ్గర దగ్గర 30 సంవత్సరాలు అవుతుంది. ఆ స్వామి పాద పద్మములకు నమస్కరించి ఈ ఇళ్ళకి వచ్చి 30 సంవత్సరాలు అయింది.
ఓకే. హుహు.
30 సంవత్సరాల నుంచి కూడా ఎన్నడైనా నాకు ఏమీ కాలేదు. అంతా స్వామి చూసుకున్నాడు. పెద్ద బాబుకి ఒకసారి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. హార్ట్ స్ట్రోక్ వస్తే ఆయనకు ఆపరేషన్ అయింది. అసలే పలుసు పడిపోయి ఇక అయిపోయిండని డాక్టర్లు చెప్పారు. ఒక తర్వాత ఒక 10 నిమిషాల తర్వాతకు వాళ్ళ అటు ఇటు నొక్కే వరకు పల్సు మళ్ళీ పెరిగింది. పెరిగి ఒకేసారి పెద్ద కేక పెట్టి పెద్ద కేక పెట్టిండు. ఈ కేక పెట్టిన తర్వాత ఇప్పుడు పర్వాలేదులే అని మళ్ళీ డాక్టర్లు మిషన్లన్నీ తీసేశారు. మిషన్లన్నీ తీసేసినాక నేను చూడటానికి పోతే, అమ్మా ఇక బాబు ఒక్కడున్నాడు, నువ్వు వాడిని చూసుకో, నేను అయిపోతున్నా, నేనేమి ఇక బతికేటట్టుగా ఏమీ లేను, నువ్వే చూసుకోవాలి అని చెప్పిండు. ఎందుకురా మనకు స్వామి ఉన్నాడు, నువ్వేం డౌట్ పెట్టుకో మాకు అని అన్నా. ఆపరేషన్కు ముందు ఆపరేషన్ రోజు ఆపరేషన్ అయ్యింది. షిరిడి సాయి రూపంలో వచ్చాడు సాయి. వచ్చి నేను ఇట్లా నా వెనకాల తల దగ్గర కూర్చున్నాడు. కూర్చొని అంతా శుభమే జరుగుద్ది, నీకేం బాధ లేదు, నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు, అంతా శుభం జరుగుద్ది అని అన్నాడు. అంటే ఏమిటి అని అప్పుడు లేచి చూస్తే 12 అయింది. 12 గంటలకు స్వామి వచ్చిండు. ఇక అసలు మళ్ళీ నిద్ర రాలేదు చాలాసేపు. స్వామి ఇట్లా వచ్చిండు అనుకున్నాను. మళ్ళీ చాలా ఒక 2 గంటల దాకా నిద్ర రాలేదు. బాబు లేచి, అమ్మా ఎందుకే పడుకోకుండా కూర్చున్నావు అని అంటే, ఏం లేదులే నాన్న పండుకో, నువ్వు పడుకో నేను పడుకుంటానన్నా. ఇద్దరం పడుకున్నాం. పడుకున్నాక తెల్లారిపోయే వరకల్లా మంచిగా ఉన్నాడు. అప్పటికి మంచిగా ఉన్నాడని డాక్టర్లు చెప్పారు. మేము కూడా చూసినాం, బాగానే ఉన్నాడు. ఈ స్వామి ఆశీర్వాదం వల్ల మాకు చాలా మంచి జరిగింది. పిల్లలు బాగున్నారు, మేము బాగున్నాం. ఎలాంటి ఇబ్బందులు అయితే ఏమీ లేవు. చిన్న చిన్నవి వస్తాయి, అవి తప్పనిసరి ఎవరికైనా వచ్చేయే. అది మనం ఏ జన్మలో చేసిన పుణ్యపాపాలు ఉంటాయి కదా, అవి అయితే స్వామి అయితే తీసేయలేడు కదా. అవి అయితే అనుభవించాల్సిందే, అవి అనుభవిస్తాం. అంతా బాగుంది.
మీరు ఎప్పుడు గుర్తించారండి ఆ స్వామిని? ఎలా గుర్తించారు? ఎవరు పరిచయం చేశారు మీకు?
మాకు వంగేటి నర్సయ్య గారు ఉన్నారు కదా, ఈ ఊరే అయింది.
ఆ! ఓకే.
ఫస్ట్ అఖండ జ్యోతి కొండపల్లి నుంచి వస్తుందని చెప్పారు.
హ్మ్.
చెప్పి ఎవ్వరూ అసలు ఈ ఊళ్ళో వాళ్ళు ఎవ్వరైనా ఆ అఖండ జ్యోతి దగ్గరికి ఎవరు పోలే.
హ్మ్.
నేను ఎందుకు అఖండ జ్యోతి అనేవారికి నాలో ఒక ఏదో ఒక ప్రేమ వచ్చింది. వచ్చి అఖండ జ్యోతి వచ్చిందంటే ఊరు బయటికి పోయినా. ఊరు బయటికి పోయి వాళ్ళు మొత్తం అఖండ జ్యోతిని ఊరంతా తిరిగి అఖండ జ్యోతి దర్శనం చేసుకుండ్రు. కానీ ఊరంతా తిరిగినప్పటికీ ఏ ఒక్కళ్ళు కూడా ఆ జ్యోతి దగ్గరికి రాలా. ఆ రోజు నేను ఒక్కదాన్నే ఉన్నా, ఒక్కదాన్నే పోయినా. మా రెడ్డి గారు వచ్చి ఏంది ఆడికి పోయినావు అని అంటే, ఇట్లా నర్సయ్య గారు ఏదో సాయి అఖండ జ్యోతి ఊళ్ళోకి తీసుకొచ్చారు, అఖండ జ్యోతి దగ్గరికి వాళ్ళు ఊరేగింపు చేస్తుంటే నేను కూడా పోయినా అని అన్నా. కానీ ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకు పోయినావు, ఏమి అసలు అఖండ జ్యోతి అంటే ఎవరు లేనిది నువ్వెందుకు పోయినావు అని అనలే. నర్సయ్య గారు, వంగి నర్సయ్య గారు మాత్రం అఖండ జ్యోతి దగ్గర నుంచి స్వామిని పరిచయం చేశారు.
హ్మ్.
స్వామికి అప్పటి నుంచి స్వామి అంటే ఎక్కువ ఇష్టపడేవాదాన్ని. ఏదన్నా భజన అంటే ఇక మరి నాకైతే పాటలు అయితే ఏమి రావు.
హ్మ్.
ఆ కుమారి ఇది అయిన తర్వాత కుమారి ఎందుకో వచ్చింది, ఎందుకో వచ్చి ఇట్లా మరి సాయి భజన పెట్టుకుందాం కుమారి అని అంటే, సాయి భజన ఎక్కడ పెడతాం అని అన్నది. ఎక్కడ పెడతామంటే ఆంజనేయ స్వామి గుడిలోకి పోయేది.
హ్మ్.
ఆంజనేయ స్వామి గుడిలోకి ఈ పరమేశ్వరమ్మ, కుమారి ఇద్దరు పిల్లలు, శ్రీకాంతు కాంతు ఇద్దరు వచ్చేవాళ్ళు. ఇక అది కుమారి పాడేది, ఆమె చెప్తుంటే మేము పాడేది. ఒక గంట ముప్పై గంట అట్లా ఉండి వచ్చేది. కానీ కుమారి మాత్రం రోజు నైవేద్యం తెచ్చి, వారం వారం నైవేద్యం తెచ్చేది. ఈ మందిరంలో పెట్టినప్పుడు కూడా వారం వారం ఆమె నైవేద్యం తెచ్చేది. ఎప్పుడో నేనైతే ఎప్పుడో ఒకసారి 2 నెలలకో 3 నెలలకో అట్లా నైవేద్యం చేసేదాన్ని. కానీ కంటిన్యూగా ప్రతి వారం కుమారి చేసింది. అట్లా ఈ సాయి మందిరం చిన్నగా ఆడ అది భజన అనుకుంటా ఈడ భజన అనుకుంటా నర్సయ్య గారు ఒకసారి కొండపల్లిలో ఆయన ప్రోగ్రాం పెట్టి చెప్పిండు, ఇట్లా మేము ఇట్లా పెడుతున్నాం, మీరు కొండపల్లి రండి అని. కొండపల్లి పోయినాం. కొండపల్లి పోతే మా రెడ్డి గారికి కన్వీనర్గా నువ్వే ఉండాలి అక్కడ అని చెప్పిండు. చెక్కపల్లిలో నువ్వే కన్వీనరు అని అంటే, నాకు నేను వ్యవసాయం చేసుకునేటోడిని, నాకు కన్వీనర్ ఏంటండి, నేను ఎవరికి 10 మందికి చెప్పేట వాళ్ళని కూడా కాదు, మరి నాకు చెప్తే ఎట్లా అని అంటే, గోపయ్య అప్పుడు నీ పక్కన నేనున్నలే, సరే అను అని అన్నాడు. అంటే సరే అన్నాడు. ఇక అప్పటి నుంచి చిన్నగా నడుస్తూనే ఉంది. నర్సయ్య గారు ఈ మందిరానికి ఈ ప్లేసు ఇస్తా అన్నారు, వాగ్దానం చేశారు. ఇక ఆ మందిరానికి ప్లేస్ ఎప్పుడైతే వాగ్దానం చేశారో ఒకనే 2 రేకులు అవి కడ్డీలు బాతి రేకులు పెట్టారు. రేకులు పెట్టి అట్లా ఒక సంవత్సరం నడిచింది. సంవత్సరం నడిస్తే గాలికి రేకులు లేచిపోతున్నాయి.
హ్మ్.
ఎట్లా అని మళ్ళీ ఇటుకలు తీసుకొచ్చి చుట్టూ గోడలాగా పెట్టారు. చుట్టూ గోడలాగా పెట్టి ఇక ఆ గోడలనే కొంతకాలం ఉట్టి నేల మీదనే ఇసుకలనే నడిపించాను. మళ్ళీ ఒక సంవత్సరానికి బండలు వేసారు. బండలేసి ఇక అట్లా నడుస్తూ నడుస్తూ వచ్చి ఇప్పుడు ఈ అందులో ఒక 10 సంవత్సరాలు నడిచినట్టే ఉంది మందిరంలో, రేకుల మందిరంలో. ఇక ఇప్పుడు స్వామి నిర్ణయం, మరి ఈ బిల్డింగు ఇదంతా ఆ స్వామి నిర్ణయమే, ఇక్కడ ఎవరిదేమీ లేదు. మేమేదో అంటే చూడటానికి నిలబడటానికి కానీ అంతా స్వామి నిర్ణయమే, అంతా స్వామి చేస్తున్నాడు, మేమైతే ఏమీ చేయటం లేదు. అది జరిగింది. ఈ మందిరం నిలబడటానికి స్వామి సహకరించిండు. ఆయన మరి ఇంకేం చేయించుకోవాలనుకుంటుండో చేయించుకుంటాడు. ఈ మా వయసు అయిపోతుంది, మేము ఎట్లాగూ ఇంతకు ముందులాగా తిరిగి ఇట్లా స్వామి ఇది ప్రచారం చేసేటట్టు ఏమి లేము. అది జరిగింది.
పుట్టపర్తి సేవలకెళ్ళారండి? ఏమన్నా అనుభవాలుంటే చెప్పండి. పుట్టపర్తికెళ్లారు కదండీ! స్వామి దర్శనం చేసుకున్నారు. ఆ!
స్వామి అప్పుడు అయినప్పుడు ఒకసారి దర్శనానికి పోయినాం.
హ్మ్.
మళ్ళీ ఒకసారి 3 సార్లు పోయినాం అంతా కలిపి.
హ్మ్.
ఏది పత్తి యాత్ర అని అప్పుడు ఒకసారి పోయినాం.
హ్మ్.
ఫస్ట్లో పుట్టపర్తి పోయింది మేమే ఈ ఊర్లో.
అవునా?
ఫస్ట్ పుట్టపర్తి పోయి ఆడ 5 రోజులు ఉన్నాం.
ఓకే. ఆ!
5 రోజులున్నా చాలా మంచిగా భోజనాలు, ఆడ ఉండటం, అక్కడ ప్రశాంతమైన వాతావరణం చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
మేము పోయిన 30 సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది, 35 40 సంవత్సరాలు కావస్తుంది మేము పోయి కూడా.
హ్మ్. హ్మ్.
మా పిల్లలు చిన్నోళ్ళు అప్పుడు.
హ్మ్.
అప్పుడు పోయినాం. ఇక మధ్య మధ్యలో ఒక 2 సార్లే పోయినాం. ఎక్కువ పోవటానికి నిర్ణయించుకోవట్లేదు.
హ్మ్. ఓకే. ఇక్కడ సేవలు ఏవే సేవలు చేసేవారండి ఇక్కడ జక్కపల్లిలో?
ఇక్కడి వరకే, ఇక్కడి వరకే.
ఇక్కడ వరకు చేసేవారు.
కానీ పుట్టపర్తి ఎన్నడూ సేవకైతే పోలే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ స్వామి మరి అక్కడ దాకా పిలిపించుకోలే.
హ్మ్. ఇక్కడే చేశారు సేవలన్నీ. ఓకే.
స్వామి ఇక్కడికే పరిమితం చేసిండు, అక్కడికి దాకా పరిమితం చేయలే.
హ్మ్.